సినీ పారిశ్రామిక రంగానికి సంబంధించిన ప్రశ్నలకు స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. టికెట్ రేటును పెంచే నిర్ణయం తీసుకుందంటే ఆ అడ్మిట్లో కనీసం 20% లాభం పరిశ్రమలోని కార్మికుల సంక్షేమానికి వెళ్లాలని ఆయన తేల్చి చెప్పారు. నిర్మాతలకు మళ్లీ ఆదాయం వస్తుందేమో కానీ థియేటర్ పనివారికి, ఫిలిం కార్మికులకు ప్రత్యక్షంగా అధిక మేలు ఉండలేదని, అందుకే జీరో జనరేట్ ఆదేశాలతో టికెట్ రేట్లు పెంచాలన్నా ముందుగా కార్మికుల సంక్షేమ ఖాతాలను కేటాయించాలని సీఎం డిమాండ్ చేశారు. ఈ ప్రక్రియ ద్వారా కార్మికులకు బోనస్, వర్కింగ్ క్యాపిటల్ వంటి ప్రయోజనాలు కల్పిస్తామని తెలిపారు.
హీరోలకు ఆదాయం. ఈనాడు మీ శ్రమతో ఏర్పడే పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో 20% కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టికెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో 20% నా కార్మిక సోదరుల కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకు ఆ నగదు బదిలీ జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరు, ఈనాడు మీ శ్రమతో ఏర్పడే పెద్ద పెద్ద సినిమాలు.
మొంథా.